ఓ రాముడు, ఓసారి మీ అయ్యని చూసేద్దాం అంటుంది.
అంటే ఎవరో ఎవరిని చూడక్కర్లే. బండెక్కమా.
ఇదిగో కాఫీ.
ఇదిగో బాబు, బండి కొంచెం ఆపు.
ఇదిగో బండి ఆపు. దేనికమ్మా?
మీ నాన్నతో ఒకసారి చెప్పొస్తాను.
ఏం అక్కర్లేదు, కూర్చో. బండి పోనే పనే.
ఏటో అట్టా చూస్తున్నావు?
ఆడేడు చూస్తాడే ఏడు ముఖం.
నీ కొడుకు డాక్టర్ అయిపోనాడు.
ఈడి బుద్ధి బాగుంటే ఈయన కూడా తీసుకెళ్ళుండి.
అది ఇదిగా ఏలు ఏలు సంపాదిస్తున్నాడు.
ఈడి కర్మ.
ఆయనకేం కర్మరా, నాకు పుడతాడు రేపో మాపో. ఇది డాక్టర్ అయితే నా కొడుకు యాక్టర్ అవుతాడు. ఇది ఏ సంపద నా కొడుకు లాక్త లాక్త తప్పేస్తాడు.
ఏట తెగ ఊగ ఊగలు ఊగెత్తున్నావు? ఏటి ఏటి?
నాతో పెట్టుకుంటాడు పేడముండ.
నన్ను పేడముండ?
రాయే.
బాగా తిని తిని బలిసింది. ఏటో వాగుతుంది వాగుతుంది.
మా అమ్మ అండి.
నమస్కారం.
నమస్కారం అమ్మా, కూర్చోండి. ఆ ఏమయ్యా, జాయిన్ అయ్యావా?
రేపు జాయిన్ అవుతాను.
Very good, very good. నిజంగా మీ రాము బుద్ధిమంతుడమ్మా.
మేము వాడిని దిక్కులేని వాడినిగా వదిలేశాం, కానీ మీరు దేవుళ్ళ ఆదరించి ఇంత వాడిని చేశారు.
ఇందులో నేను చేసిందే ఉందమ్మా. ఎంతో మందికి ఎన్నో సహాయాలు చేస్తుంటాం, వాళ్ళందరూ పైకొస్తారా? అతనిలో ఆ కృషి ఉంది, పైకొచ్చాడు. అవును, సామాన్లేం తీయకుండానే వచ్చావేమిటయ్యా?
వేరే ఇల్లు అద్దెకి తీసుకున్నామండి.
అద్దెల్లు ఎందుకయ్యా? ఇంట్లో మాత్రం ఎవరున్నారు? అమ్మాయి కూడా వెళ్ళిపోయిందిగా, ఇక్కడే ఉండండి.
వద్దండి, దేవాలయం పూజ చేసుకోవడానికే కానీ కాపురం ఉండటానికి కాదుగా. మీరు ఇక్కడ జాయిన్ అయ్యి మూడు సంవత్సరాలు అయిందనమాట.
అవునయ్యా.
అయితే మీరు నాకు హెల్ప్ఫుల్గా ఉంటారనమాట.
Hello mister Ramu.
Hello miss Vijaya.
మీరు ఇక్కడున్నారేంటి?
నేను ఇవాళ డ్యూటీలో జాయిన్ అయ్యాను. How are you?
Fine.
Ramu, అప్పుడు నీ క్లాస్మేట్, ఇప్పుడు నా లైఫ్ మేట్ అయ్యా.
Really? Hearty congratulations.
Thank you.
అవును, ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాం.
Oh, that's fine, that's fine.
మీరు మాట్లాడుతున్నాండి, నేను వాటికి వెళ్ళొస్తా.
ఏంటి, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను.
పెళ్లి చేసుకున్నారా?
ఇంకా లేదు.
ఎందుకని?
Just like that. అవును, స్వప్న దగ్గర నుంచి మీకు ఏమైనా ఉత్తరాలు వస్తున్నాయా?
లేదు, అది సంతోషంగా ఉందని నేను అనుకోవడం లేదు.
ఏ, ఎందుకని?
దాని పెళ్లి దాని ఇష్టంతో జరగలేదు.
నిజంగానా?
అవును, స్వప్న ప్రేమించింది మిమ్మల్ని, మనసిచ్చింది మీకు, ఆశలు పెంచుకుంది మీ మీద.
మీరు చెప్పేది నిజమా?
అవును.
మరి మరి నాతో ఒకసారి కూడా చెప్పలేదే.
ఏమిటి చెప్పేది? మిమ్మల్ని తీసుకొచ్చి ఎందుకు తన ఇంట్లో చోటిచ్చింది? తనే దగ్గరుండి మీ మంచి చెడ్డలు స్వయంగా ఎందుకు చూసింది? మీరు నవ్వితే నవ్వి, బాధపడితే బాధపడి, మీరు మాట్లాడితే సంబరపడిపోయి, మీరే తను తనే మీరని ఎందుకు అనుకుంది? దేనికోసం అనుకుంది చెప్పండి? ఒక ఆడది ప్రేమిస్తున్నానని చెప్పడానికి ఇంతకంటే ఏమన్నా చెయ్యాలా? పచ్చిగా నోరు తెరిచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోండి అని చెప్పాలా? చెప్పండి.
ఏమండి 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 ఏమండి, మా పద్మ స్పృహ తప్పడిపోయింది. నాకేమిటో భయంగా ఉంది. ఒకసారి మీ అబ్బాయి గారిని పిలుస్తారా?
పదండి అమ్మా.
ఏమ్మా, మీ అమ్మాయికి ఇలా జరగటం ఇదేనా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిందా?
అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందండి.
ఈమె శారీరకంగా కాదు, మానసికంగా బాగా దెబ్బతినుంటుంది. ఆవిడ జీవితంలో అనుకోని సంఘటనలు ఏమైనా జరిగాయా?
అవునండి, దాని పెళ్లి రోజున పెళ్లి కూతుర్ని చేసి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టాం. ముహూర్త సమయం దగ్గరికి వస్తుంది, పెళ్లి కొడుకు రావాలి. కానీ పెళ్లి వారు వస్తున్న కారు లోయలో పడిపోయిందని, పెళ్లి కొడుకు చచ్చిపోయాడని కబురందింది. అంతే, మా పద్మ మాలో లేదు.
I think it's only anxiety neurosis.
Sir, organic lesion ఏం లేదు కాబట్టి I think it is just functional.
చూడమ్మా, ఆమెకి ఎలాంటి ప్రమాదము లేదు. ఆమెను మామూలు మనిషిని చేయటానికి మందులు పనికిరావు కూడా. ఏమంటారు doctor?
You are correct sir. ఆ అమ్మాయి తనకు కావలసిన వస్తువు ఎవరో తీసుకుపోయినట్టు, తనకు జీవితంలో ఎవరూ లేనట్టు ఒక భావం పీడిస్తుంది. ఆ అమ్మాయికి జీవితం మీద నమ్మకం కలిగి ఆ జీవితం మీద ఆశ ఏర్పడితే చాలు, మామూలు మనిషి అవుతుంది.
నిజమేనమ్మా, ఈమె చెప్పిందంతా నిజం. అన్నవరం దేవస్థానంలో ఈమెకు ఆనందకు వివాహం జరిగింది. ఆ పెళ్లినాడు ఆ దేవస్థానం వాళ్ళు ఇచ్చిన రసీదు కౌంటర్ ఫైల్ ఇదిగో.
చూసారా ఎంత నాటకం ఆడాడో?
ఈ ఒక్క ఆధారం చాలమ్మా ఈమె జీవితం నిలబెట్టడానికి.
రండి డాక్టర్ గారు. పద్మా, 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 నిన్ను చూడ్డానికి డాక్టర్ గారు వచ్చారమ్మా.
I don't need any doctor. Ask him to get out.
ఏమిటమ్మా మాటలు అర్థం లేకుండా పిచ్చి పిచ్చిగలే?
నాకేమైందని డాక్టర్ని పిలిపించారు? నాకేమైనా పిచ్చి పెట్టిందా? మీ అందరికీ పిచ్చి పెట్టి డాక్టర్ని పిలిపించారు కానీ పొమ్మను, అతన్ని వెళ్ళిపోమను.
పద్మ, ఏమిటి? పద్మ, పద్మ, బాబు.
It's all right, you don't worry. ఆ మిస్ పద్మ, నేను ఇప్పుడు మీకు వైద్యం చేయడానికి రాలేదు. అసలు మీకు డాక్టర్ అవసరం లేదని, మీ ఒంట్లో ఏ జబ్బు లేదని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. మీరేం వరీ కాకండి, నేను వస్తాను. మీరా? రండి కూర్చోండి. మిమ్మల్ని రండి కూర్చోండి ప్లీజ్.